బెట్టింగులు, జూదాలు అనేవి వ్యసనాలు. ఇవి తలకెక్కితే ప్రాణం పోతుందన్న స్పృహ కూడా ఉండదు. పోటీలో ఎలాగైనా గెలిచి తీరాలన్న పట్టుదలతో ఎంతటికైనా తెగిస్తుంటారు. అలాంటిదే కర్ణాటకలోని కోలారు జిల్లా ముల్బగల్లో చోటు చేసుకున్నది. పూర్తి వివరాలు చూస్తే కార్తీక్ అనే 21 ఏళ్ల యువకుడు తన స్నేహితులతో ఓ బెట్టింగ్ కట్టాడు. నీళ్లు కలపకుండా 5 ఫుల్ మద్యం బాటిళ్లను ఒక్కసారిగా తాగేస్తానన్నాడు. నిజమా అంటూ అతడి ఫ్రెండ్స్ ఆశ్చర్యపోయారు. అయితే అలా తాగితే తాము 10,000 రూపాయలు ఇస్తామంటూ కార్తీక్ ముందు సవాల్ విసిరారు. అంతే, కార్తీక్ పోటీకి దిగాడు. 5 బాటిళ్ల మద్యాన్ని గటగటా తాగేశాడు. ఆ తర్వాత కొద్దిసేపటికే వాంతులు చేసుకుంటూ గిలగిలా కొట్టుకోసాగాడు. దాంతో అతడిని వెంటనే సమీప ఆసుపత్రికి తరలించారు. కానీ చికిత్స ఫలించక అతడు మృతి చెందాడు. ఈ పందాన్ని కార్తీక్ ముందు ఉంచిన అతడి స్నేహితులపై పోలీసులు కేసు నమోదు చేశారు. కాగా కార్తీక్కు గత ఏడాది పెళ్లైంది. 8 రోజుల క్రితం అతడి భార్య బిడ్డకు జన్మనిచ్చింది. ఈలోగా ఈ విషాద ఘటన జరిగింది.